మే 20, 2025న సార్వత్రిక సమ్మెలో భాగంగా నిరసన గళంతో కార్మిక సంఘం ఆఫీస్ ముందు కార్మిక సంఘాల జేఏసీ నిరసనలు తెలుపుతున్న సందర్భం. లేబర్ కోడ్స్ను వ్యతిరేకిస్తూ సార్వత్రిక సమ్మెలో భాగంగా నూతనంగా తీసుకొచ్చిన కార్మిక చట్టాలను మొత్తము వ్యతిరేకిస్తూ వాటిని వెనక్కి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకొస్తున్న భారతదేశ కార్మికోద్యమం తీసుకున్న పిలుపులో భాగంగా ఈ బహుజన వామపక్ష సంఘాల కార్మిక జేఏసీ నిరసన తెలియజేస్తూ భారతదేశంలో జరుగుతున్న ఈ 23వ సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని కార్మికులకు, ప్రజాస్వామిక వాదులకు, విద్యార్థి జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్న సందర్భం.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను కాపాడాలి, ప్రభుత్వ రంగ సంస్థలను వ్యతిరేకిద్దాం, ప్రైవేటీకరణ వ్యతిరేకిద్దాం, ప్రైవేటీకరణ కల్పించాలి అసంఘటిత.
మేనిఫెస్టోలో ముఖ్యంగా కార్మిక రంగం కోసం, గృహ కార్మికుల కోసం, ఉపాధి హామీ కార్మికుల కోసం ఇందిరా మహాత్మీయ భరోసా పథకాన్ని భూమి లేని కార్మికులకు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు ఏ ఒక్క రూపాయి ఇచ్చిన పాపానికి పోలే రేవంత్ రెడ్డి గారు. ఈ లోపు పోకుండా మొత్తం జాబ్ కార్డులను ఉపాధి హామీ కార్డులకు, ఉపాధి హామీ కూలీలకు జాబ్ కార్డులు మొత్తం నిలిపివేసేటపడాలి. కాబట్టి ఇవన్నింటినీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సమీక్షించుకోవాలి. గృహ కార్మికులు, బ్లాక్ పిక్కర్స్, అనేక భవన నిర్మాణ కార్మిక సంఘాలు, హమాలీ కార్మిక సంఘాలు, వాళ్ళ సంక్షేమం ఇవాళ ఈ రాజ్యం బాధ్యత. కాబట్టి ఆ సంక్షేమానికి కట్టుబడి ఉండాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.